ఒకప్పుడు భారతదేశం గొప్పతనం, సంస్కృతి, సాంప్రదాయాలు, విశ్వాసాలు, జీవన విధానం ప్రపంచానికి ఆదర్శవంతంగా ఉండేది. కానీ కొన్ని కారణాల వల్ల వాటి మీద దాడి జరిగింది. కొంత సప్రెస్ చేసే ప్రయత్నం చేసిండ్రు. కానీ జాతి ఎక్కడ కూడా తన జీవన విధానాన్ని కానీ, తన సంస్కృతిని కానీ, సాంప్రదాయాన్ని కానీ కాపాడుకునే ప్రయత్నం చేసింది. నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత సర్వే జనో సుఖినో భవంతు, ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యాన్ని మించింది ఏమి లేదు, మనిషికి తృప్తి కావాలి, మనిషికి శాంతి కావాలని చెప్పేటువంటి సందేశాన్ని మరోసారి ప్రపంచానికి అందించాలని, విశ్వగురు స్థానాన్ని మళ్ళీ అధిరోహించాలని చెప్పి అయితే ప్రయత్నం చేసిండో, ప్రపంచ దేశాల చేత యోగా గొప్పతనాన్ని, యోగా మనిషికి ఇచ్చే ఆరోగ్యాన్ని, శాంతిని అర్థం చేయించి ప్రపంచ యోగా దినోత్సవానికి శ్రీకారం చుట్టింది. ఇలా 11వ యోగా దినోత్సవం, ఇంటర్నేషనల్ యోగా డేని ప్రపంచ ప్రజలను జరుపుకోవడం అనేది ఇలా భారత్కి ఒక గొప్ప గర్వకారణం. ఇవాల్టికి కూడా భారతదేశం శాంతిని నమ్ముతుంది. శాంతి మాత్రమే మానవాళికి రక్షణ, శాంతి మాత్రమే మానవాళికి ప్రశాంతినిస్తుంది, శాంతి మాత్రమే ఇలా మనిషిని జీవించినట్టు చేస్తానని చెప్పేటువంటిది ఇవాళ మరోసారి అందిపుచ్చుకొని ఇది కాపాడుకోవాలని చెప్పి ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ ఇంటర్నేషనల్ యోగా డే జరుపుకుంటున్నాము. ఇది కేవలం డే కోసం కాకుండా ప్రతి వ్యక్తి తన ఇంట్లో తన టెన్షన్ దూరం చేసుకోవడం కోసం, తన ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కోసం యోగాని ఆచరించాలని చెప్పి ఇవాళ పిలుపునిస్తా ఉన్నాం.